హాయ్ అండి, టుడే రెసిపీ వచ్చి వంకాయ టమాటో పచ్చడి చేస్తున్నాను. ముందుగా గ్యాస్ వెలిగించుకుని ఆయిల్ వేసుకుని ఏడెనిమిది పచ్చిమిర్చి, ఒక వంకాయ, అలాగే ఒక టమాటో కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఆయిల్లో మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ముక్క మెత్తబడిందో లేదో చూసుకుని, ముక్క మెత్తబడిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని కొంచెం చింతపండు, అలాగే వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పూర్తిగా చల్లారనిచ్చిన తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసి మిక్సీ జార్లో బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో గ్యాస్ వెలిగించుకుని ఆయిల్ వేసుకుని ఇలా పెసరొడియాలు కూడా వేయించుకోవాలండి క్రిస్పీగా. మా నాన్నమ్మ అయితే ఎప్పుడు ఎప్పుడు పచ్చడి చేసినా ఇలా వడియాలు వేసేవారు. ఈ పచ్చడితో వడియాలు మధ్యలో తగులుతూ ఉంటే క్రిస్పీగా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. అలాగే తాలింపు దినుసులు కూడా వేసుకుని ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చడి కూడా తాలింపులో వేసుకుని సాల్ట్ కూడా చూసుకుని అడ్జస్ట్ చేసుకుని ఈ పెసరొడియాలు పచ్చడిలో కలిపేసుకోవడమేనండి. పచ్చడి తినేటప్పుడు క్రిస్పీగా వడియాలు తగులుతూ చాలా బాగుంటుంది.